ఋగ్వేదం ప్రపంచపు తొలి గ్రంథం. నాలుగు వేదాలలో ఋగ్వేదం అత్యంత ప్రాచీనమైనది మరియు ప్రధానమైనది. మానవ చరిత్రలోనే ఇది మొట్టమొదటి జ్ఞాననిధిగా పరిగణించబడుతుంది. ఋక్ అంటే స్తుతి లేదా మంత్రం అని అర్థం. దీని ప్రత్యేకతలు: నిర్మాణం. ఋగ్వేదం మొత్తం పది మండలాలు అంటే భాగాలుగా విభజించబడింది. ఇందులో సుమారు పదివేల ఇరవై ఎనిమిది సూక్తాలు, పదివేలకు పైగా మంత్రాలు ఉన్నాయి. విషయం: ఇందులో ప్రధానంగా ప్రకృతి శక్తులైన అగ్ని, వాయువు, ఇంద్రుడు, సూర్యుడు మరియు వరుణుడిని స్తుతిస్తూ చేసే ప్రార్థనలు ఉంటాయి. గాయత్రీ మంత్రం. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన అత్యంత శక్తివంతమైన గాయత్రీ మంత్రం ఈ ఋగ్వేదంలోని మూడవ మండలం నుండే తీసుకోబడింది. శాస్త్రీయత: కేవలం భక్తి మాత్రమే కాకుండా ఖగోళశాస్త్రం, గణితం మరియు ప్రకృతి రహస్యాల గురించిన బీజాలు కూడా ఇందులో కనిపిస్తాయి. ముగింపు: ఋగ్వేదం కేవలం ఒక మతగ్రంథం కాదు, అది సనాతన ధర్మానికి మూలస్తంభం. మనిషి ప్రకృతితో మమేకమై ఎలా జీవించాలో నేర్పే ఒక అద్భుతమైన మార్గదర్శి.